హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బొనగాని MounikaRajని. మేము ఈరోజు సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము ఫ్రెండ్స్. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఇది గూడెం గుట్టలో, ఇది ధర్మపురి దగ్గర ఉంటుందండి. మేము చాలా రోజుల తర్వాత ఇలా పూజ చేసుకున్నాము. అందరితో చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఎలా వ్రతం చేసుకుంటున్నామో అందరం. మా పిల్లలు వీడియో తీస్తున్నారు. చాలా బాగా అనిపించింది మాకు మాత్రం సత్యనారాయణ వ్రతం అంటే. ఇది కార్తీక మాసంలో చాలామంది చేసుకుంటారు కదా ఇప్పుడు ఈ వ్రతాన్ని. ఇలా ఒక్క పీటకి నాలుగు జంటల్ని కూర్చోబెట్టి చేపిస్తున్నారు పూజారులు. చూడండి చాలామంది వచ్చారు ఈరోజు మాత్రం. ఇది ప్రతి పౌర్ణమికి కూడా చేసుకుంటారు, కానీ కార్తీక మాసంలో మాత్రం అసలు డైలీ చేస్తున్నారు పూజ మాత్రం.
విష్ణవే నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, శంకరాయ నమః, రుద్రాయ నమః, రసనాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరమేశ్వర స్వామి నమః. భార్యాభర్తలు అక్షంతలు గాని పూలు గాని చేతులు పట్టుకొని ఆ దేవుడు వేసుకోండి. భార్యాభర్తలు అక్షంతలు గాని పూలు గాని చేతులు పట్టుకొని దేవుని దగ్గర వేసుకోండి. సత్యనారాయణ స్వామి నమః. ఓం కేశవాయ నమః. వేసుకుంటాయా? ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం అమృతమే నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం పరబ్రహ్మాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం కేశవాయ నమః. పాదౌ పూజయామి. గోవిందాయ నమః. గురుభో పూజయామి. ఓం ఇందిరాపతే నమః. ముఖే పూజయామి. ఓం అనగాయ నమః. జాను పూజయామి. ఓం జనార్దనాయ నమః. గురుం పూజయామి. ఓం విఠలసౌతే నమః. కటిం పూజయామి. ఓం లక్ష్మీ వక్షస్థలాయ నమః. వక్షస్థలం పూజయామి. ఓం శంభుకంఠాయ నమః. కంఠం పూజయామి. ఓం పూర్ణేంద్ర నమః. వక్తం పూజయామి. ఓం సత్యనారాయణ స్వామి నమః. పరమ
గోత్రోష కృష్ణ మిత్రపత్ని స్వరూపనామదేశ తిరుమల గోత్రోష భూగ పల్లవి ధర్మదా శ్రీనామదేశ పాలక గోత్రోష సంపత్పత్ని స్వరూప తేజస్వీనామదేశ పాలక గోత్రోష శ్రీహరి విజయలక్ష్మీనామదేశ రమణ గోత్రోష సురేంద్రపత్ని మాధవి నామదేశ
మమ అంటే మనసులు అనుకోండి, పిల్లల పేరు మనసులు అనుకోండి. సా కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధర్మార్థ కామ మోక్ష విధ పరపురుష సంసిద్ధిత ఇది వ్రత పూజ కలిసే అక్షంతలు పట్టుకొని భార్య కుడి చేతిలో భర్త కుడి చేయి పెట్టి చెంబుతో నీళ్లు పోసి మీ ముక్కులో వదలండి. అక్షంతలు పట్టుకొని భార్య కుడి చేతిలో భర్త కుడి చేయి పెట్టి చెంబుతో నీళ్లు పోసి మీ ముక్కులో వదలండి. క్షేమ ధైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య ధర్మ సకామ మోక్ష విధ ఫల పురుష సంసిద్ధ ఈ వ్రత పూజా కరిష్యే. నమస్కారాన్ని సమర్పయామి. దేవునికి దండం పెట్టుకొని నమస్కారాన్ని సమర్పయామి. సత్యనారాయణ స్వామి నమః. మీ అది కలశం చెంబు, ఆ కలశాన్ని పసుపు పెట్టండి. మీ ముంగట నీళ్ళు ఉంటుందండి, అది కలశం చెంబు, ఆ కలశాన్ని పసుపు పెట్టండి. శ్రీమతే మహా శ్రీ సత్యనారాయణ స్వామి కలశ అక్షంతలు పూలు వేసి దండం పెట్టుకొని అక్షంతలు పూలు దండం పెట్టుకొని శ్రీమతే శ్రీ మహాగణపతి నమః. ఇది నమస్కారాన్ని సమర్పయామి. ఆ గణపతి దగ్గర దూది వస్త్రం పెట్టండి, పసుపు కుంకుమ గంధం పూడండి. ఆ గణపతి దగ్గర దూది వస్త్రం ఒక చిన్నగా చేసి రౌండ్ దగ్గర పెట్టి పసుపు కుంకుమ గంధము పూడండి. శ్రీమతే శ్రీ మహాగణపతి నమః. నానాలలంకారాన్ని ఓం సుముఖాయ మహాసుముఖదంతాయ మహాసుముఖాయ మహాసుముఖవర్ణాయ మహాసుముఖోదరాయ మహాసుముఖాయ ఓం విఘ్నరాజాయ మహా ఓం గణపతిశాయ ఓం బాలచంద్రాయ మహానానాలలంకారం. ఆ గణపతి దగ్గర పసుపు పెట్టండి, పూలు పెట్టండి. అక్షంతలు గాని పూలు గాని చేతులు పట్టుకొని ఆ గణపతి దగ్గర వేస్తూ ఉండండి. అక్షంతలు పూలు పట్టుకుని వేసిందా వేయద్దా. శ్రీ మహాగణపతి నమః. ఓం సుముఖాయ నమః. కృష్ణయ్య ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం ఓం గణపతయే నమః. పెట్టండి, దండం పెట్టుకొని నమస్కారాన్ని సమర్పయామి. తరువాత పూజబడి గణపతికి ముఖం నిమిష గోబాబు.
గౌరీ పూజ, వినాయకుడి పూజ, నవగ్రహాల పూజ అయిపోయినాక దేవునికి అభిషేకం చేస్తున్నాము. ఇప్పుడు పూజ స్టార్ట్ అవుతుంది చూడండి. ఇలా ఒకరి తర్వాత ఒకరం నాలుగు జంటలం చేసాము. దేవునికి అభిషేకం చేసి దేవుణ్ణి చక్కగా అలంకరించి ఇచ్చాము, పీటలో కూర్చోబెట్టాము. తర్వాత అయ్యగారులు పూజ చేశారు. ఇలా అభిషేకం చేయించాము. తర్వాత మా పక్కన వాళ్ళు మాకు ఇవ్వండి మేము చేస్తామంటున్నారు. నేను తీసి వాళ్ళకి ఇస్తున్నాను. ఇచ్చాక వాళ్ళు కూడా అభిషేకం చేశాక దేవుణ్ణి పీటలో కూర్చోబెట్టి చక్కగా అయ్యగారులు పూజ స్టార్ట్ చేశారు. మేము ఇది కార్తీక మాసం చేసుకున్నందుకు మాకు చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, వాళ్ళు కూడా చేస్తున్నారు. తర్వాత మా వారికి నేను బొట్టు పెట్టి ఇలా దేవునికి అక్షింతలు పువ్వులు ఇద్దరం కలిసి దేవునికి వేసి, మా పిల్లలు సడన్గా ఇటు చూడండి మమ్మీ అంటే అది చూసి నవ్వుతున్నాము. చూసి మా మనసులో కోరికలు నెరవేర్చు తండ్రి అని మేము ఇలా మొక్కుకున్నాము. అంతలోనే పూజ స్టార్ట్ అయింది. చూడండి, ఇలా పీట నేను చక్కగా అలంకరించాము, కలశాన్ని కూడా అలంకరించాము. ఇలా ఎవరు పూజ స్టార్ట్ చేశారు.
నమస్కారం చేసుకోండి. విడి పుష్పాలు అక్షంతలు చేతబట్టుకోండి. శ్రీ సత్యనారాయణ స్వామి దేవతా వ్రతకథయా ప్రథమోధ్యాయ ప్రారంభ. ఏకదా నైమిషారణ్యే ఋషిశౌనకాదయ ప్రపంచరామరం సర్వే సూత పౌరాణికరు. పూర్వం ఒకప్పుడు కొంతమంది శౌనకాది మహామునులు నైమిషారణ్యం లోపల కూడుకున్న వారే వారందరికీ పూజ్యులైనటువంటి సూత మహాముని దగ్గరికి వెళ్ళి, ఓ గురువర్య, మేము ఏ వ్రతాన్ని లేదా తపస్సులు చేసుకున్నా మేము కోరుకుంటున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయో అట్టిదేదైనా వ్రతం ఉంటే మాకు తెలిపి అనుగ్రహించండి అని ప్రార్థన చేశారు. అందులో ఆ సూత మహాముని చెప్తున్నారు, మహామునులారా, మీకు కలిగిన విధంగానే పూర్వం ఒకప్పుడు నారద మహామునికి ఇదే సందేహం కలిగితే అతడికి శ్రీమన్నారాయణ తెలిపినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతమహత్యాన్ని గురించి నేను తెలుపుతాను, శ్రద్ధగా ఆలకించండి ఆ వ్రతమహత్యం గురించి, వ్రతమాచరించే విధానం గురించి తెలుపుతున్నారు. శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది. సకల దుఃఖాలను నివారించేయను, సకల ఐశ్వర్యాలు కలుగును, సంతానం కూడా కలుగును, సర్వత్రా జయ.
సమర్పయామి. మంత్రపుష్పం ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. భార్యాభర్తలు ఆ దేవుని దగ్గర అక్షంతలు పూలు వేసి దండం పెట్టుకొని సత్యనారాయణ స్వామి నమః. ఇది సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి.
కథ మొత్తం చదువుడు అయిపోయింది. అయిపోయాక మేము పసుపు కుంకుమ గంధం దేవునికి వేస్తున్నాము. చాలామంది కూడా వచ్చారు. చూడండి, అందరినీ తీశాడు మా బాబు వీడియో. ఒక్క పీటకి నాలుగు జంటలు కూర్చున్నారు. చాలా పబ్లిక్ ఉన్నారు కదా ఈరోజు మాత్రం. ప్రతిరోజు చేసుకుంటారట ఇప్పుడు ఈ కార్తీక మాసంలో సత్యనారాయణ పూజ. ఇది రోజు అని ఏం లేదు, కాకపోతే నార్మల్ అప్పుడేమో ప్రతి పౌర్ణమికి చేసుకుంటారు, కానీ ఇప్పుడు కార్తీక మాసం మాత్రం ప్రతిరోజు చేస్తారు. ఇది దేవునికి ఇలా హారతి చూపిస్తున్నాము. పూజ కంప్లీట్ అయిపోయింది. ప్రతిరోజు చేసుకుంటారట. ఇప్పుడు కార్తీక మాసంలో మాత్రం చాలా మంచి జరుగుతుందని అందరు అంటారు.
తర్వాత దేవునికి నైవేద్యం చూపించి ఇలా పండు చూపెట్టమని చెప్పాడు అయ్యగారు. చూడండి, ఇలా నైవేద్యం చూపెడుతున్నాము. ఇలా అందరూ కూడా అదే చేస్తున్నారు. చాలా బాగా మంది వచ్చారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది మాకు మాత్రం. మేము ఇది దేవుని సన్నిధిలో చేసుకోవడం మాకు ఒక జన్మ, ఏడేడు జన్మల పుణ్యం అనుకోవాలి. దేవునికి నైవేద్యం పెట్టాను. మళ్ళీ నైవేద్యం పెట్టాక హారతి సాంగ్ పాడుతున్నాడు అయ్యగారు. చూడండి, ఇలా హారతి ఇస్తున్నాము అందరం దేవునికి. హారతి సాంగ్ పాడుతున్నాడు. అది మాత్రం సాంగ్ అసలు తీద్దామనుకున్నాం కానీ మా పిల్లలు తీశారనుకున్నాం కానీ తీయలేదు. శ్రీ సత్యనారాయణుని సేవకులారండి, మనసారా స్వామిని కొలిచి హారతులు ఇవ్వండి. ఇలా సాంగ్ అయిపోయాక నేను దేవునికి హారతి చూపిస్తున్నాను. అసలు నాకు సాంగ్ ఎక్కువ రాదండి, పాడదాం అనుకున్నాను కానీ ఒక లైన్ పాడాను. తర్వాత మేము కూడా ఇలా హారతి తీసుకుంటున్నాము. మా పిల్లలు అందరం కలిసి ఇలా హారతి తీసుకున్నాము. నేను కూడా తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఫ్లవర్స్ అందరికి ఇవ్వాలి కదా, అందరికి ఇవ్వాలని కట్ చేస్తున్నాము. ఫ్లవర్స్ అందరి ముత్తైదులకి ఇస్తు ఇద్దామని అందరికి ఇచ్చి ఇలా ఒకరికొకరం బొట్టు పెట్టుకొని ప్రసాదం కూడా తీసుకున్నాము. అందరికీ ప్రసాదం ఇచ్చాక మేము కూడా ఇలా ప్రసాదం తీసుకొని కూర్చొని తింటున్నాము, మా వారు నేను. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే మేము పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay friends, bye.